చూసారు కదండి, ఎంతో యమ్మీగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు నంచుకోవడానికి కానీ రైస్లోకి ఇలా ఈ గుజ్జు ఇది వేసుకొని తింటే సూపర్ ఉంటుందన్నమాట. ఇలా మనం ఏదైనా పప్పుచారు తింటున్నప్పుడు ఇలా నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఘాటుగా సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా మరి అది ఎలా ఏంటి అనేది ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి ఎప్పుడు ఒకటే రకంగా కాకుండా ఈ రోజు కొత్తగా అయితే చేసి చూపించబోతున్నాను. ఎప్పుడు చేపలు, చేపల వేపుడు, చేపల కర్రీ, చేపల పులుసు అట్లా తింటారు కదా. ఈ రోజు అయితే కొత్తగా డిఫరెంట్గా అయితే చేయబోతున్నాను. అది ఎల్లిపాయ కారం లాగా చేసి చేయబోతున్నాను అనమాట. పక్క పల్లెటూరు స్టైల్లో కారం కారంగా చాలా బాగుంటుంది అనమాట. కారం ఇష్టపడే వాళ్ళు ఇది మటుకు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అంటున్నానంటే అక్కడ చేపలు ఉన్నాయి, అందుకోసం చూపిస్తున్నా. లేట్ ఎందుకు, ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి.
చూసారు కదా, నేనైతే ఇంకా ఇక్కడ చేపలు అయితే తీసుకున్నాను చూడండి. చేపలు అయితే ఇంకా ఇప్పుడైతే ఎల్లిపాయ కారం చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. ఒక్కసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మటుకు వేరే లెవెల్. ఇంకా ఇప్పుడైతే మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. అంటే నూనెలో వేయించుకోవాలన్నమాట. ఫస్ట్గా వీటిని బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. గ్యాస్ అయితే ఆన్ చేసేసుకుందాం. చేసేసుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. మన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసేసుకొని అది డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫిష్ని అయితే ఫస్ట్ బాగా క్లీన్ చేసి పెట్టుకోండి. ఫిషెస్ని అయితే చూసారు కదా, ఏ చేప అంటే ఏ చేపతో అయినా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే దీని పేరును కూడా నాకు తెలియదు అనమాట, దేంతో అయినా చేసుకోవచ్చు ఇట్లా. నేనైతే ఇవన్నీ తీసుకున్నాను అనమాట. కొంచెం ఇంకా కర్రీ చేశాను అనమాట. ఇప్పుడు ఫ్రై అయితే చేయబోతున్నాను. ఇలా చేసుకొని ఎప్పుడు ఒకే డీప్ ఫ్రై కాకుండా ఒక్కసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది చూడండి. ఇప్పుడు మనకి ఎన్ని అయితే పడతాయో అన్ని అయితే పెట్టేసుకుందాము. చేపలు వెంటనే కలపకూడదండి, అలాగే పెట్టేసుకుందాం కొద్దిసేపు. ఇలా మనకి ఎన్ని అయితే పడతాయో అన్నీ పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఒక 4 అయితే పట్టాయి. ఇంకా ఒక 3 అయితే ఉన్నాయి, అవి తర్వాత వేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ 4 వేయించుకుందాము. బాగా మనకి ఫ్రై కావాలి, వెంటనే తిప్పకూడదు. ఒక 5 నిమిషాల తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తిప్పుకోవాలి వాటిని.
చూసారు కదండి, ఇలా కలర్ అయితే కింద చూడండి మనకి చేంజ్ అయితే అయ్యింది. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి దీన్ని. ఇలా బాగా కలర్ వచ్చేసి చేంజ్ కావాలి. నాలాగా ఆతృతలాగా తొందరగా వెంటనే తీయకండి, సైడ్కి పోతుందనమాట. కొంచెం వెంటనే తిప్పకుండా కొద్దిసేపు ఒక 5 నిమిషాలు అలాగే ఉంచేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి అన్నీ కూడాను. చూసారు కదండి, కలర్ అయితే ఇలా రావాలి చూడండి. కలర్ అయితే ఇలా వస్తేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చేపలు వచ్చేసి ఇలా ఫ్రై చేసుకుంటే ఇలా ఫ్రై అయిన వాటిని తీసేసుకుందాం. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇక్కడైతే వేసేసుకున్నాం చూడండి. వేరే దాంట్లోకి అయితే ఇంకా ఇది కొంచెం అయితే ఫ్రై కావాలి. ఇప్పుడు మిగతావి కూడా వేసేసుకుందాం మనము. మిగతావి కూడా వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. మనకి ఇప్పుడు అవి ఫ్రై అయ్యేలోపు ఇక్కడైతే మనం పొడి అయితే చేసి పెట్టుకుందామండి. ఎల్లిపాయ కారంలా చేసుకోవాలన్నమాట. ఈ పొడి వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను ఎండుమిర్చి అయితే తీసుకున్నాను అనమాట. ఎండుమిర్చి మనం కారానికి తగ్గట్టు అయితే తీసుకున్నాను. అలాగే ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం ఉప్పు, అంతే. మనకి ఇది అనేది వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. స్పైసీని ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకా అసలు లొట్టలు వేసుకుంటా తినేస్తారనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకున్నాను. ఇంకా మన స్పైసీకి తగ్గట్టు అన్నాను కదా, మన స్పైసీకి తగ్గట్టు అయితే వేసేసుకోవాలి. అలాగే ఎల్లిపాయ, జీలకర్ర ఒక స్పూన్ ఒక స్పూన్ తీసుకున్నాను అనమాట. పొట్టు అయితే తీయలేదు, మీ ఇష్టం పొట్టు తీసుకొని వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇలా మిక్స్ అయితే పట్టుకోవాలి అండి. ధనియాలు వేసుకోకున్నా పర్లేదు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు. ఉత్త జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు, ఎండుమిర్చి వేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది అలా కూడా. చూసారు కదండి, ఇంకా ఇవి కూడా వేగిపోతున్నాయి చూడండి. మనకి కలర్ ఎంత చేంజ్ అయితే అంత క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. కలర్ చేంజ్ అయితేనే బాగా క్రిస్పీగా మనకి ఇవి లోపల ముళ్ళులు కూడా నమలచ్చు అనమాట. కారాన్ని ఇష్టపడే వాళ్ళు మటుకు ఒక్కసారి మటుకు ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒట్టిదైనా చేసుకొని తినేయచ్చు, లేదంటే నంచుకోవడానికి పక్కన సాంబార్ అన్నం అలా తింటున్నప్పుడు నంచుకొని తినచ్చు అనమాట ఈ ముక్క తీసుకొని. లేదంటే ఇలాగే కానీ వేడి వేడి దింపేసుకొని కానీ తినేసేయచ్చు. ఇంకా ఇవి కూడా ఇలా నూనె అంతా వంచేసుకొని తీసేసుకుందాం వీటిని కూడా. ఇంకా మీరు ఇంకా చేంజ్ కావాలనుకుంటే ఇంకా కూడా పెట్టుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇలా అన్నీ కూడా వేపేసుకున్నాం చూడండి, మీరు ఇంకా ఎక్కువ తీసుకున్నచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇలా అయితే కొంచెం క్రిస్పీగా అవుతుంది కదా, ఇలా అయితే బాగా ఒట్టిగా అవుతుంది అనమాట కరివేపాకు. ఇలా వేసేసుకొని తీసేసుకుందాము. ఇలా కరివేపాకు అయితే ఫ్రై చేసేసుకొని ఇందులోకే వేసేసుకుందాం. ఇప్పుడు మీకు ఇంకా అదే కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది అనుకోండి, తీసేసుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టేసుకొని ఇప్పుడైతే ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని అంతా కూడా కలిపేసుకోవాలి చూడండి. కలిపేసుకొని ఇందులోకే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము.
ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి చూడండి. వేసుకొని ఇది కొంచెం పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకుందాం మనము. ఇలా ఇలా బాగా ఇది మగ్గిపోవాలన్నమాట. ఈ కొంచెం ఆనియన్ పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇదైతే పచ్చి వాసన అంతా కూడా పోవాలి. ఇది బాగా కొంచెం ఫ్రై కావాలన్నమాట. అలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు సాల్ట్ తక్కువ అనిపిస్తే ఇప్పుడే కొంచెం వేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు దీంట్లోకి ఉల్లిగడ్డ పేస్ట్లోకి నేను ఇందాక మనం పట్టి పెట్టుకున్నాం కదా కారము, ఈ కారంలోకి అయితే వేసేసుకున్నానండి నేను. ఇలా కొంచెం చేంజ్ అయిన తర్వాత మనం పట్టి పెట్టుకున్నాం కదా ఈ కారం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలి అంతా కూడాను. ఇది కూడా వచ్చేసి మనకి బాగా కొంచెం మగ్గాలి. ఇప్పుడే వేసాం కదా, కొంచెం మగ్గిన తర్వాత అవైతే వేసేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేసేసుకున్నాం కదా చేపలు, అవైతే వేసుకోవాలి. ఇప్పుడైతే మనకి కారము అన్నీ సరిపోయిన లేదో చూసి వేసుకోండి మీరు. ఇలా బాగా మగ్గిన దాంట్లోకి ఈ క్రిస్పీ క్రిస్పీ చేపలను అయితే వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలాగే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. వేసుకొని ఇప్పుడు ఈ ముక్కలకి మనకి ఇది అనేది బాగా పట్టాలి, బాగా కలిపేసుకోవాలి. ఇది అనేది ముక్కలకు మొత్తం పట్టాలి. చూసారు కదా, ఇలా కింది నుంచి పై వరకు ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇదంతా కూడా మనకి బాగా పట్టాలి. అప్పుడు అనేది టేస్ట్ అనేది ఈ ముక్కలకి తగిలి చాలా బాగా వస్తుంది అనమాట. ఇదంతా కూడా పట్టించాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చేపలు, వచ్చేసి సౌండ్ అయితే వస్తున్నాయి, చాలా క్రిస్పీగా వచ్చాయి. చూసారు కదండి, ఎంతో కలర్ఫుల్గా ఎంతో యమ్మీగా అయితే చేపల ఫ్రై, ఎల్లిపాయ కారం చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్లోకి అయితే దీన్ని చూపిస్తాను. లేదా ఒట్టిదైనా తినచ్చు అనమాట, సాంబార్లోకైనా ఎలా నంచుకోవడానికైనా తినచ్చు, ఎలా అయినా తినచ్చు, మీ ఇష్టము. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది అనమాట. చూసారు కదండి, ఇంకా చేపనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మనమైతే టేస్ట్ చూద్దాము ఎలా ఉంది అనేది కదా. మనము నంచుకోవడానికైతే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ గుజ్జె ఇది ఉంది కదా, ఇట్లా వేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్. ఇది బాగా పడుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కలిపి చూద్దాం. చూసారు కదా, ఇలా కలుపుకొని చేప కొరుక్కొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్.
శ్రీనివాస.
చూసారు కదా ఎంత యమ్మీగా ఎంత బాగుందో టేస్ట్ అయితే మటుకు. ఇప్పుడు టేస్ట్ అయితే చేప పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. ముళ్ళులు కూడా ఫ్రై అయిపోయి ఉంటాయి.
చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, లోపల చేప కూడా ఎంత బాగా వచ్చిందో, బాగా ఫ్రై కూడా అయ్యిందనమాట. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూస్తే సూపర్ ఉంది. ఈ టేస్ట్ మటుకు అస్సలు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ కారం వచ్చేసి ఇలా అన్నంలో కలుపుకొని తింటే వేరే లెవెల్. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. చూసి ఒకసారి నేను చేసిన ఎల్లిపాయ కారం చేపల ఫ్రై ఎలా ఉందో చూసి కామెంట్ అయితే పెట్టండి. బాయ్.